Okay sir. Sir, గడిచిన మూడవ తారీఖున హరిహర కళాభవన్లో జరిగినటువంటి క్రైస్తవుల ఐక్య సమావేశంకి మీరు కాన్ఫరెన్స్కి హైదరాబాద్ జంట నగరాల క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్కి మీరు ఆహ్వానించబడ్డారు.
అవునవును అవునవును.
అయితే అక్కడ మీరు మరి మీరు ప్రసంగం చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరో వచ్చి మీతో ఏదో అన్నట్లు, అంటే ఆ టైం అయిపోయిందని ఆగమనడము, లేదా టైం టైం దృష్టిలో పెట్టుకొని మాట్లాడిన సరే మరి ఏమన్నారో మీరే విన్నారు. మరి వెంటనే మీరు వచ్చారు. దాని మీద చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేస్తూ ఉన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు అభిప్రాయం కాదు, ఇప్పుడు దాని మీద చెప్పాలంటే దాని మీద చాలా చెప్పాలి. నెక్స్ట్ దాని మీద జై భీమ్ టీవీ వాళ్ళు యూట్యూబ్లో దాన్ని అప్లోడ్ చేసి దానికి తంబునైలు ఎట్లా పెట్టారంటే, ఇది మా సభ, మీ రాజకీయ సభ కాదు, మాటలు జాగ్రత్త అని వాళ్ళు అన్నట్టు. అయితే నేనే వెళ్ళిపోతా అని నేను వెళ్ళిపోయినట్టు. ఇదంతా తంబునైలు వాళ్ళు అన్నారట, ఇది మా సభ, మీ రాజకీయ వేదిక కాదు అని వాళ్ళు అన్నారట. మాటలు జాగ్రత్త అన్నారని తంబునేల్లో ఉంది. మరి అయితే నేనే వెళ్ళిపోతానే, నేను వెళ్ళిపోయానని వాళ్ళు రాశారు. ఇది టోటల్లీ ఫేక్ న్యూస్. ఇది ఆ మాట ఎవ్వరు అనలేదు ఆ రోజు. అని ఉన్నా అనుకుని ఉన్నా అది అబద్ధమే. ఇది మా సభ ranjith ophir గారు, మీ రాజకీయ వేదిక కాదు అని అనడం అనేది కేవలం తప్పది. మా సభ అంటే ఎవరి సభ బాబు? జై భీమ్ వాళ్ళ సభనా?
కాదు.
అది నిర్వహించిన వాళ్ళు సిఎండిఎఫ్ అజయ్ బాబు, తర్వాత సిటిజన్ ప్రొటెక్షన్ ఫోర్సు అభినయ్ దర్శన్ గారు, వాళ్ళు కలిసి నిర్వహించారు.
అభినయ్ దర్శ్.
నన్ను ఆహ్వానించింది వాళ్ళు. అజయ్ బాబు నాకు ఫోన్ చేసి, అన్నయ్య ఇట్లా మేము సమైక్యత కొరకు సమైక్య క్రైస్తవ వేదికగా ఒక మీటింగ్ పెడుతున్నాం, నేను రాను అని కానీ రాలేనని కానీ మీరు అనొద్దు, మీరు తప్పకుండా రావాలి, మీరు ముందుండాలి అని నన్ను ఎంతో ప్రేమగా అభిమానంతో తమ్ముడు అజయ్ బాబు ఆహ్వానించినందుకు మంచి తమ్ముడు. నాకు అదే టైంలో నాకు వేరే Programs అయితే ఉన్నాయి, కానీ ఇంత ప్రేమగా నువ్వు పిలిచినందుకు నేను కాదనలేకపోతున్నాను, వాటిని పోస్ట్ పోన్ చేసుకొని నేను తప్పకుండా వస్తాను. ఈ సభ ఉద్దేశం ఏంటని అడిగితే, క్రైస్తవులందరినీ రాజకీయ శక్తిగా మనం సంఘటితపరచాలి, అదే దీని ప్రధాన అజెండా.
మేము ఇంకొక రాజకీయ పార్టీ పెట్టి పెట్టేటటువంటి అవకాశం లేదు. ఆల్రెడీ రాజకీయంలో మీరు ముందున్నారు. ఆంధ్రప్రదేశ్లో కేఏ పాల్ గారు ఉన్నారు, తెలంగాణలో జాతీయ స్థాయిలో మీరున్నారు. కనుక అక్కడ ఇక్కడ రంజిత్ అన్న గారు, అక్కడ కేఏ పాల్ గారు, మిమ్మల్ని నాయకులుగా పెట్టుకొని మేము వెనక నడుద్దాం మేమందరం కూడా అనే ఉద్దేశమే ఇది రాజకీయ వేదిక, రాజకీయంగా అందరినీ ఏకపరిచే ఐక్యపరిచే వేదిక అని నాకు అజయ్ బాబు క్లారిటీ ఇచ్చారు. అలాగైతే చాలా మంచి ఉద్దేశం నాయన, నేను తప్పకుండా వస్తానని వచ్చా. ఇప్పుడు ఇది మా సభ, మీ రాజకీయ వేదిక కాదు అనేది ఏంటి? ఎవడా విధవ ఆ తంబనేలు చేసిన విధవెవడు? అడ్డగోలుగా తంబనేలు చేస్తారా ఇష్టం వచ్చినట్టు? ఫ్యాక్ట్స్ రాయరా తంబనేల్లో? అది రాజకీయ సభే. క్రైస్తవులు రాజకీయంగా ఎందుకు ఎదగాలి అని ఎక్స్ప్లెయిన్ చేసే సభ, కన్విన్స్ చేసే సభ, ఒప్పించే సభ. అది పెట్టిన ఉద్దేశమే రాజకీయంగా ఏకం చేయమని చేయడం అని చెప్పి అజయ్ బాబు చెప్తే నేను వచ్చాను. ఇది మా సభ అంటే జై భీమోళ్ళ సభ నాది.
కాదు.
Who is that man? ఆయన ఎవరు? ఆయన ఆయన పిలిచాడు నన్ను నన్ను అజయ్ బాబు పిలిస్తే వచ్చాను. అభినయ దర్శన్ అజయ్ బాబు బాధ్యులు నేను రావడానికి చెప్పింది వాళ్ళు పాలిటిక్స్ గురించే మాట్లాడుతున్నా. ఏ కాజ్ కొరకు మీటింగ్ పెట్టారో, ఏ సబ్జెక్ట్ నాకు వాళ్ళు ఇచ్చారో ఆ సబ్జెక్టే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే అదే సబ్జెక్ట్లో నలభై ఏళ్ళుగా ఉన్నాను కాబట్టి. తర్వాత మాటలు జాగ్రత్త అని అనలేదు, ఆ జై భీమతను అనలేదు, ఎవ్వరు అనలేదు. నన్ను మాటలు జాగ్రత్త అనేంత సీన్ అక్కడ ఎవరికుంది? అనలేదు,
లేదు, ఎవరికి లేదు, ఎవరు అనలేదు కూడా,
అనలేదు కూడా. అంటే పరిస్థితి వేరేగా ఉంటుంది. ఇదిగోనండి నన్ను మాటలు జాగ్రత్త అంటున్నట్టు నేను సంగతి ఏందో చూడమని మైక్లో నేను చెప్తే కథ అంతా వేరేగా నడుస్తుంది. కాబట్టి అనలేదు, అది అబద్ధం. టైం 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 అంటున్నారు అంతే. అప్పుడు నేను హర్షకుమార్ గారి వైపు తిరిగి అన్నాను, అయ్యా హర్షకుమార్ గారు, ప్రజలను రాజకీయంగా మోటివేట్ చేద్దామా లేకపోతే ఏదో క్రైస్తవ కూటంగా భజన పెట్టుకుని వెళ్ళిపోదామా, మీరే చెప్పండి అని అంటే ఆయన ఆ బాబు నేను చెప్పలేనని చెప్పి చేతులు జోడించేశాడు. సరే మరి అయితే అదైనాక సెకండ్ టైం కూడా టైం అంటుంటే సరే ఇప్పుడు అసలైన సబ్జెక్టు మాట్లాడుతున్నాను, మీకు ఇష్టం లేదు, ఇప్పుడు నేను కూర్చోనా? కూర్చొని మరి ఏం వినాలి? ఏం వినాలి? ఇప్పుడు క్రైస్తవులను రాజకీయంగా మోటివేట్ చేయడానికి స్పీచ్ ఇవ్వడానికి యోగ్యుడు అసలు మొత్తం ఇండియా మీద ranjith ophir తప్ప రెండో వాడు లేడని నా నిశ్చిత అభిప్రాయం. ఎందుకంటే ఒక రెండు నిమిషాలు చెప్తాను ఈ విషయం.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒక చెంప కొడితే ఓ చెంప తిప్పండి, వాళ్ళు ఎన్ని దెబ్బలు కొడితే నువ్వెంత గాయపడితే నీకు పరలోకంలో అంత బహుమానం కలుగుతుంది, మీరు ధన్యులు అనే బోధలో పెరిగిన వాళ్ళను వాడు కొట్టినా మనం ఏమనొద్దు, తిట్టినా ఏమనొద్దు, దుర్భాషలాడినా బూతులు తిట్టినా ఏమనొద్దు, రేపులు మానభంగాలు చేసినా ఏమనొద్దు, అన్నీ పడాలి, పరలోకంలో బహుమానం ఉంటుందని బా ఆ బోధలో బాగా మామిడికాయ బద్దలాగా ఊరబెట్టారు వీళ్ళను, క్రైస్తవులను బోధకులు. కాబట్టి క్రైస్తవులు వెయ్యి మంది ఉన్న సభలోనికి ఓ పది మంది గూండాలు వచ్చి ఆగండి అని గడిబిడి చేస్తే ఒక్కరు ఏమన్నా గమ్ము కూర్చుంటారు. ఈ వెయ్యి మంది ఆ పది మందికి భయపడతారు
భయపడతారు.
కనుక ఇలాంటి పరిస్థితి ఉండకూడదు, మనం కూడా తిరగబడాలి, ఆత్మరక్షణ చేసుకోవాలి, స్వీయ రక్షణ అని నేర్పిస్తే ophir గారు ఆవేశపరుడు, వాక్యానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు, ఈ గొడవలు చేయడము, పోరాడడం, పోట్లాడడం ఇదంతా కూడా తప్పు, మనం ప్రార్థనలు చేయాలి, దేవుని మీద ఆధారపడాలని పెద్ద పెద్ద బోధకులు నా మీద సమాజంలో విషం నూరిపోశారు. నేను దావీదుని మించిన ప్రార్థనా పరులమా మనం? దావీదుని మించిన భక్తి పరులమా? దావీదుని మించిన విశ్వాస వీరులమా, పరిశుద్ధులమా మనం? ఆయన ఎంతో ప్రార్థన చేశాడు, వేకువనే లేచి ప్రార్థన చేశాడు, దివారాత్రములు ధర్మశాస్త్రం ధ్యానం చేశాడు. కానీ అవసరమైనప్పుడు గొలియాతు మీదికి వడిసెలు తీసుకుని వెళ్ళాడు. ఆ బ్యాలెన్స్డ్ వ్యక్తిత్వం ఉండాలి. ఏలియాను మించిన ప్రార్థనా పరులు మా మనం? కీషోను వాగు దగ్గర ప్రవక్తలను తీసుకెళ్ళి ఊచకోత కోశాడు. అలాంటి బ్యాలెన్స్డ్ వ్యక్తిత్వం మనకు ఉండాలి అని నేను ఒక జనరేషన్ని తయారు చేశా. మళ్ళీ బ్యాలెన్స్డ్ టీచింగ్ నాది. దావీదు గొలియాతును చంపేశాడు, ఏలి ఏలియా ప్రవక్త ఎనిమిది వందల యాభై మందిని కీషోను వాగు దగ్గర చంపేశాడు. అంత మాత్రాన మనము ఆయుధం చేపట్టకూడదు. ఎందుకంటే మళ్ళీ కొత్త నిబంధన క్రైస్తవులు మనం. మనం ఏలియాలమే కానీ కొత్త నిబంధన ఏలియాలం, మామూలు ఆ ఏలియాలం కాదు. దావీదులమే కానీ కొత్త నిబంధన దావీదులు. కనుక హింస మనకు అసలు కుదరదు. కాబట్టి మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు.
కనుక మనము శరీర ప్రకారం యుద్ధం చేయం, మనం పోరాడేది శరీరులతో కాదు అది ఇంత బ్యాలెన్స్డ్ టీచింగ్.
కాదు. హ్మ్.
అన్యాయాన్ని అయితే ఎదుర్కోవాలి, హింస లేకుండా ఎదుర్కోవాలి.
హ్మ్.
అంత పర్ఫెక్ట్గా ఒక జనరేషన్ని తయారు చేసి ఇవాళ కొన్ని లక్షల మంది అన్యాయం మీద పోరాడే వాళ్ళని తయారు చేశాం.
హ్మ్.
వాళ్ళు హింస లేకుండానే అన్యాయాన్ని ఆపగలిగే శక్తివంతులను, అట్లాంటి మోటివేషన్ కలిగిన వాళ్ళని నేను తయారు చేసి నేను ఒక రాజకీయ పార్టీ స్థాపించి అనేక మంది సభ్యత్వం చేయించి మన తెలుగు ప్రాంతాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా జాతీయ పార్టీగా దీన్ని ఏడవ సంవత్సరం మొన్న మేము సెలబ్రేట్ చేసుకున్నాం వార్షికోత్సవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బైబిల్ వచనాల ఆధారంగానే క్రైస్తవులకు రాజకీయ శక్తిగా ఏర్పడాలని చెప్పగలిగిన వాడు ఇండియా మొత్తం మీద ranjith ophir తప్ప ఎవడున్నాడు?
హ్మ్. హ్మ్. ఎవరు లేరు.
ఉన్నాడా?
లేరు. లేరు.
ఇంత చేసిన వాడిని నేను మాట్లాడుతుంటే
హ్మ్.
కూర్చొని వినాలి ఎవడైనా సరే.
హ్మ్.
సరే, అంత అహంభావం ఎందుకండి, మీరు కూర్చోండి అంటే కూర్చుంటా. మరి ఏం చెబుతారు? నేను చెప్పిన సబ్జెక్ట్ కంటే ఎక్కువ చెప్పేవాళ్ళు అక్కడ ఎవరున్నారు?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి అభినయ్ దర్శన్ కానీ విశ్రాంత్ క్రిస్టియన్ కానీ నా కుమారులతో సమానం.
హ్మ్.
మాజీ ఎంపీ హర్షకుమార్ గారంటే నాకెంతో గౌరవం.
హ్మ్.
రాజకీయంగా ఆయన బాగా సీనియర్, కొంత సాధించినటువంటి ఒక గొప్ప నాయకుడు.
హ్మ్. హ్మ్.
నేను ఆయన అభిమానిని. కానీ బైబిల్లో నుండి ఆయన ఏం చెబుతాడు? ఆయన క్రైస్తవ ప్రబోధకుడు కాదే.
హ్మ్.
బైబిల్ వాక్యాలు ఎత్తి ఓ క్రైస్తవులారా, ఓ చెంప తిప్పి ఇంకో చెంప కొట్టించుకోవడం కాదు, మీరు రాజకీయంగా ఎదు మళ్ళీ ఎదగాలి, ఎదుర్కోవాలి, ఎదురుదాడి చేయాలి, భౌతికంగా కాదు సైద్ధాంతికంగా అని నిరూపించి కన్విన్స్ చేయగలిగిన అంత శక్తి హర్షకుమార్ గారికి ఎక్కడిది?
హ్మ్.
రాజకీయ నాయకుడే.
హ్మ్.
నేను క్రైస్తవులను రాజకీయంగా మోటివేట్ చేసి అప్పగిస్తే హర్షకుమార్ గారు వాళ్ళని నడిపించగలుగుతాడు.
హ్మ్.
మోటివేషన్ ఆయన ఎలా చేస్తారు?
హ్మ్.
కాబట్టి అక్కడ ఉన్న హర్షకుమార్ గారు ఈ సబ్జెక్ట్ మాట్లాడలేడు.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ నాకంటే చిన్నపిల్లలు.
హ్మ్.
ఆ టైం అయిపోతుంది, అప్పుడు ఇంకా పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయింది, టైం ఏమి దాటిపోలే.
హ్మ్.
పదిన్నర దాకా జరిగింది ఆ మీటింగ్ ఆ రోజు.
హ్మ్.
నేను ఇంకా కూర్చోబోతున్నా రెండు నిమిషాల్లో.
హ్మ్.
నన్ను కూర్చో టైం అయిపోయింది టైం అయిపోయింది అనడం దాని వెనుక ఉద్దేశం ఏంటి? నన్ను కూర్చోబెట్టి నాకు ఎవరితో స్పీచ్ ఇప్పిస్తారు?
హ్మ్.
అభినయ దర్శన్తోనా, విశ్రాంత్ క్రిస్టియన్తోనా, హర్షకుమార్ గారితోనా? నన్ను కూర్చోబెట్టి వీళ్ళందరూ నాకు పాఠాలు చెప్తారా?
హ్మ్.
అసలు అక్కడ ఏ విధంగా న్యాయం అలా మాట్లాడడం? కనుక అక్కడ నేను వాకౌట్ చేయడానికి కారణం ఏంటంటే అహంభావం అని కాదు, నా టైం నేను వేస్ట్ చేసుకోను.
హ్మ్.
నేను చెబితే వినాల్సిన అవసరం అవతల వాళ్ళకు ఉన్నది, విని రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
నా మాటలు వింటే సమాజానికి మేలు కలుగుతుంది. కానీ ఆ మేలు ఇప్పుడు జరగనీయట్లేదు.
హ్మ్.
నేను అక్కడ కూర్చొని నా టైం వేస్ట్.
ఓకే.
నేను కూర్చొని వినాల్సిన వక్తలు అక్కడ ఎవరు లేరు.
హ్మ్.
కనుక నా ఇప్పుడు నేను చేద్దామనుకున్న మేలు చేయనీయకపోతే నేను వెళ్ళిపోతా. ఇలాగే నేను చెబుతున్నాను, అహం అని కాదు.
సార్. హ్మ్.
దేవుడు కూడా వాకౌట్ చేస్తాడు.
ఓకే. హ్మ్.
దేవుడు మనకి ఇద్దామనుకున్న ఆశీర్వాదాలు, ఇద్దామనుకున్న ప్రత్యక్షత ఆయన తీసుకొని వస్తే వద్దు ఇప్పుడు టైం లేదంటే దేవుడు ఉంటాడా, వాకౌట్ చేస్తాడా?
హ్మ్. హ్మ్. వాకౌట్ చేస్తాం. ఆబ్వియస్‌లీ.
మరి అదే నేను చేస్తాను.
హ్మ్.
కనుక నేను ఎప్పుడైనా సన్ సమయము, సన్నివేశము, సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తాను.
హ్మ్. హ్మ్.
అసలు ముందు అజయ్ బాబు నా మీటింగ్ రానివ్వలేదు.
హ్మ్. అవు.
ఎవరు చేశారో ఆ కుట్ర అదంతా నాకు తెలుసు.
హ్మ్.
ఎవరైతే ఆ బొట్టు ఉద్యమాన్ని విశాఖపట్నంలో ఆపారో వాళ్ళే ఇది కూడా చేశారు.
హ్మ్.
నాకు తెలుసు, అన్ని డీటెయిల్స్ తెలుసు. కానీ ఇప్పుడు నేను బయట పెట్టాను. దేవుడు వాళ్ళని తప్పక శిక్షిస్తానని నేను నమ్ముతున్నాను.
హ్మ్.
కాబట్టి సభ యొక్క ముఖ్య ఉద్దేశం నెరవేరడం లేదు.
హ్మ్.
అజయ్ బాబు ఏ భారముతో ఇది పెట్టాడో అది నెరవేరడం లేదు. నెరవేరినప్పుడు నేను అక్కడ ఉండడం వేస్ట్ అని చెప్పి, మంచిది బాబు మీరు చేసుకోండి, మరి ఏం చేసుకుంటారో సభ అని నేను వాకప్ చేశాను. ఇప్పుడు అంటే అక్కడ ఉన్న సభలో త్రీ ఫోర్స్ డెబ్భై ఐదు శాతము నా బిడ్డలే.
హ్మ్.
మాబ్ చూపించడానికి ranjith ophir గారు స్టేజ్ మీద ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ నేను చెప్పేది ఉపదేశం మీరు వినరు.
హ్మ్.
ఇంకా నా బిడ్డలు కూడా కూర్చొని ఏం వింటారు? నేను చెప్పిన దానికంటే ఎక్కువ సబ్జెక్ట్ ఎవరు? నేను వెళ్ళిపోతే అందరూ వెళ్ళిపోతాం.
హ్మ్.
ఒక సందర్భంలో గద్దరన్న కూడా అన్నాడు అన్నమాట శ్రీకాకుళంలో, అన్నా నువ్వు వెళ్ళకే, నువ్వు వెళ్తే మొత్తం నీ బిడ్డలే నీ నీ ప్రజలే ఉన్నారు, మాకు తెలిసిపోయింది, నువ్వు వెళ్తే అందరూ గ్రౌండ్ ఖాళీ అయిపోతుంది అన్న, నువ్వు ఉండి ఇక్కడ, నువ్వు ఈయన ఈయనను పోనీయకండి అని చెప్పారు ఆ నిర్వాహకులు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ప్రజా పునాది ఉన్న నాయకుడికి అలాగుంటుంది. మంచిదన్నా నువ్వు చెప్పావు, నేను నీ మాట గౌరవిస్తానని చెప్పి ఉన్నాను. ఆ తర్వాత చాలాసేపు అయ్యాక నేను వెళ్ళిపోయాను, అందరూ వెళ్ళిపోయారు శ్రీకాకుళంలో.
హ్మ్.
అలాంటి పరిస్థితి ఉన్నది. ప్రజాభిప్రాయము పట్టించుకోవాలి మనం.
హ్మ్.
ప్రజానాయకుడు అన్నవాడు, ప్రజా పునాది కలిగిన వాడు.
హ్మ్.
ఒక మాట నేను సిద్ధాంతం చెప్పడంలా, నా సిద్ధాంతాన్ని నలభై ఐదు సంవత్సరాలు ఆచరించి ఫలితాలు చూపించి నార్త్ ఇండియాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో హిందీ బెల్ట్లో నా వాళ్ళను కొందరిని గెలిపించుకున్న చరిత్ర కలిగి మాట్లాడుతూ వినాల్సిన అవసరం లేదా?
హ్మ్.
పావుదక్కు ఎనిమిదికే నన్ను అంటే టైం అయిపోయింది అనాల, మరి పదిన్నర దాకా ఏం చేశారు మీరు?
హ్మ్.
వెనకొచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ నా మాటలు ఎత్తుకొని మాట్లాడారు, తప్పు కదా నన్ను ఆపడం. కనుక నా టైం వేస్ట్ కావద్దని వెళ్ళిపోయాను.
ఓకే.
ఎన్నో మీటింగ్స్, ఎన్నో కార్యక్రమాలు నేను వాయిదా వేసుకొని క్యాన్సిల్ చేసుకొని ఆ వేదికకు వస్తే అజయ్ బాబు నన్ను పిలిచాడు.
హ్మ్.
ఇతనెవరు పిలవలు, మళ్ళీ తంబనేలు పెడతాడు ఆ జై భీమతడు, మాటలు జాగ్రత్త అట. నన్ను ఆ మాట అనే అవకాశం ఉందా? రెండు కాళ్ళ మీద నడుచుకొని బయటికి పోడతాడు ఎవడైనా స్టేజ్ మీద నన్ను మాట అంటే.
హ్మ్. హ్మ్.
రెండు కాళ్ళ మీద నడవడు. ఆ మాటని అంత దమ్ము అంత ధైర్యం స్టేజ్ మీద నన్ను అంటే ఉన్నది ఎవరికైనా?
హ్మ్. లేదు.
అరే బాబు చూసుకొని రానంటే అయిపోద్ది సంగతి.
హ్మ్.
అలా మేము ప్రశ్న అసలు ఆ మాట అనలేదు ఎవరు. అన్నట్టెందుకు తంబనేలు పెట్టాలి? నన్ను అవమానించడం కదా, అబద్ధాలు కదా అవి.
హ్మ్. అవును.
అది జరిగిన విషయం.
ఓకే. తర్వాత మళ్ళీ అభినయ్ దర్శన్ గారు వచ్చారు. మళ్ళీ ఏం జరిగింది సార్? అంటే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది?
వాళ్ళు షాక్లో ఉన్నారు.
ఆ! ఆ!
అభినయ్ దర్శన్ కానీ
హ్మ్.
మన అజయ్ బాబు కానీ షాక్లో ఉన్నారు.
హ్మ్.
అసలు అన్నయ్యను ఆపడం ఏంటి, మేము చెప్పలేదే ఈ మాట.
హ్మ్.
ఆ జై భీమ్ టీవీ అతడు అతడెందుకు మధ్యలో దూరాడు, అతనికి మేము చైర్మన్షిప్ ఇవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు అభినయ్ అభినయ్ దర్శన్ వాళ్ళ నాన్నగారు ఆయన సభ నడిపిస్తా చక్కగా హుందాగా నడిపిస్తున్నారు, చక్కని పాట పాడారు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఓపెనింగ్ ప్రేయర్ కూడా ఆయనే చేశారు.
హ్మ్.
చక్కగా నడుస్తుంది సభ.
హ్మ్. హ్మ్.
ఈ జై భీమ్ అతను నోవే, అతను నోబడి అక్కడ.
హ్మ్.
అతనెందుకు లోపల దూరాడు, అతనెందుకు టేక్ ఓవర్ చేశాడు, అతనెందుకు ఆగాగమంటున్నాడు అని వీళ్ళు కూడా షాక్లో ఉన్నారు.
హ్మ్.
అన్నయ్య మిమ్మల్ని బాధ పెట్టాము, క్షమించండి, we are very sorry అని అజయ్ బాబు నాకు ఫోన్ చేశాడు.
ఉమ్,
తమ్ముడు సారీ చెప్పొద్దు, నీకు నాకు గొడవలు లేవు, కావాలని నువ్వు చేసింది ఇది కాదు, నువ్వు స్టేజ్ మీద ఉంటే పరిస్థితి వేరుగా ఉంటుంది, నోరు మూసుకోండి అందరూ, అన్నయ్య చెప్పింది వినమని అంటావు నాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
అక్కడ వేరే వాళ్ళు ఎవరో కుట్రపూర్వకంగా చేశారు, దయచేసి నువ్వు సారీ చెప్పొద్దు తమ్ముడు, నీకు నాకు అసలు ఇష్యూ లేదని నేను చెప్పా ఫోన్లో.
ఉమ్,
ఆ తర్వాత లేదన్నా మన వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు, అదేదో డిస్టర్బెన్స్ అయిందని అంత మాత్రాన భవిష్యత్ కార్యాచరణ మాత్రం మీరు వదిలిపెట్టొద్దు, మీ గైడెన్స్ మాకు కావాలా, వచ్చి కలుస్తారంటే చెప్తున్నావు కదా ఫోన్లో, నేను ఓకే అంటున్నా కదా, ఇది చాలు తమ్ముడు, ఓవర్గా సీన్ ఎందుకు క్రియేట్ చేయటము, అందరికీ అందరూ సేవకులే, అందరికీ సేవ కార్యక్రమాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
లేదు లేదన్నా తప్పక వచ్చి కలుస్తారు అని అంటే రండి welcome అని చెప్పారు.
ఉమ్,
అందరూ వచ్చారు, మాట్లాడారు, మళ్ళీ అనేక సంగతులు చర్చించుకున్నాం, కలిసే ముందుకు వెళ్దాం అని చెప్పి వాళ్ళు కూడా మరి విశ్రాంత్ క్రిస్టియన్ గారు, విశ్రాంత్ క్రిస్టియన్ ఆ రోజు ఆదివారం మా సంఘంలో వాక్య పరిచర్య కూడా చేశారు. అభినయ్ దర్శన్ కూడా ఎక్కడెన్నో చోట్ల ఆయన వాక్యం చెప్పి ఆయన కూడా సతీ సమేతంగా వచ్చారు, ఇంకో సిస్టర్ వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. సో తప్పకుండా కలిసి ముందుకు వెళ్దాం బాబు, నాకు ఈ వయసులో అరవై ఏడు సంవత్సరాలు,
ఉమ్,
నలభై ఐదేళ్ళు సేవ ఆల్రెడీ అయిపోయింది, నలభై ఆరు ఏళ్ళ సేవ. ఇప్పుడు నాకేం కావాలి?
ఉమ్,
రాజకీయంగా ఒక మహాశక్తిగా క్రైస్తవ సమాజం సంఘటితం కావాలి, అది నేను కళ్ళతో చూడాలి.
ఉమ్, ఉమ్,
నేను ఎమ్మెల్యే కానక్కర్లేదు, ఎంపీ కానక్కర్లేదు, ఏమీ కానక్కర్లేదు.
ఉమ్,
మీరందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు కండి, నేను చూసి సంతోషపడి ఆ సంతోషంతో నా కడుపు నింపుకుంటా.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పటిదాకా ఎక్కడ పోటీ చేయలేదు, అందరినీ పోటీ చేయించాను.
ఉమ్, ఉమ్,
మీరు కండి ఎమ్మెల్యేలు ఎంపీలు, నేను అవసరం లేదు, నేను ఆల్రెడీ దానికంటే చాలా పై స్థానంలో ఉన్నాను అనే ధోరణి. బాబు మంచిది, ముందుకెళ్ళండి, నా సహాయము సహకారం ఎప్పటికీ మీకు ఉంటుంది, మీరు చేసేది మంచి ప్రయత్నం అని చెప్పి మాట ఇచ్చి అప్పుడు ఒక వాయిస్ కూడా క్లిప్ ఇచ్చాం కదా, అది బాగా వైరల్ అయింది.
ఉమ్, ఉమ్,
సో అక్కడ ఏంటంటే అభినయ్ దర్శన్కి, అజయ్ బాబుకి, అక్కడున్న వేదిక మీద పెద్దలు ఎవరికి నాకు ఎలాంటి ఘర్షణ లేదు.
ఉమ్,
అతడు ఎవరో థర్డ్ పర్సన్, ఇది మా సభ మీ అని అంటే నాన్ సెన్స్. నీ ప నీ నీ సభ ఏంట్రా, నీ సభ ఏంటి, నువ్వు పెట్టావా ఇది?
ఉమ్,
అజయ్ బాబు గారు తర్వాత అభినయ దర్శన్ పెట్టారు, ఇది మా సభ, నీ వేదిక కాదండి, ఇది ఉన్నదే రాజకీయ వేదిక, అయ్యా నీ ఉపన్యాసం కావాలని పిలిచారు వాళ్ళు. What is that nonsense is talking? ఏంటా తంబనేలు? దీని మీద నువ్వు యాక్షన్ తీసుకో, నువ్వు క్లారిటీ బాబు అని చెప్పి అజయ్ బాబుకు నేను చెప్పాను చెప్పాను ఆల్రెడీ. మంచిదన్నయ్య అన్నాడు. అది
ఓకే ఓకే సార్. అంటే భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్ క్రైస్తవ సమాజం గురించి?
ఏం లేదు, అందరు కలవాలి, అదే కార్యాచరణ. ఏముందండి, మనం మనకి రహస్యమైన అజెండా ఏముంది? క్రైస్తవులందరూ కన్విన్స్ అయ్యి ఒక ఓటు బ్యాంకుగా తయారై ఒక నలుగురు ఎమ్మెల్యేలను నలుగురు ఎంపీలను తయారు చేసుకుంటే అప్పుడు మొత్తం సినారియో మారిపోతుంది. మేము మోకాళ్ళ మీద మేము ప్రార్థన గదిలో మేము ప్రార్థనలోనే ఉంటాం. మేమేం అక్కడ చట్టసభలో నేను కూర్చోవాలని నాకేం లేదు. క్రైస్తవులందరూ కలిసికట్టుగా ఒక ఎంపీని గెలుచుకున్నారు, ఒక ఎమ్మెల్యేని గెలుచుకు గెలిపించుకున్నారు. వీళ్ళు గెలిపించుకున్నటువంటి వీళ్ళ ప్రతినిధులు ఈ జరుగుతున్నటువంటి దాడుల గురించి చట్టసభలో మాట్లాడుతున్నారు అని ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టించాలని అనుకుంటున్నాం. అదే కార్యాచరణ, ఇంకా వేరేది లేదు మాకు. అప్రకటిత అజెండా, ప్రకటిత అజెండా మొత్తం ఒకటే, ఇంకా వేరేదేం లేదు. నాకు పర్సనల్ అజెండా ఏమీ లేదు.
Okay okay sir okay. అంటే ఇప్పుడు సిఎండిఎఫ్ కావచ్చు, సిపిఎఫ్ కావచ్చు, ఇంకా ఇలాంటి ఇంకేమైనా సంస్థలు కలిసే అవకాశం ఉందా సార్? ఇంకా ఏమైనా టచ్లోకి వచ్చారా ఎట్లా?
అందరికీ welcome అని చెప్తున్నాం కదా. ఇప్పుడు ఉన్న రెండు శాతం ఓట్లను మనం ఇరవై వేదికలు పెట్టుకుంటే ఆ ఉన్న ఓట్లను చీల్చడమే కదా,
చీల్చడమే, అవతలోనికి లాభం అవుతుంది.
అవతల శత్రువుకు లాభము.
అవు.
అందుచేత ఓట్లను ఉన్న తక్కువ మైనారిటీ ఓట్లను చీల్చకండి, సంఘటితం చేయండి. చేస్తే అప్పుడు ఈ అన్ని ఓట్లు కలిసి ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు మనువాదానికి వ్యతిరేకంగా, ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మనం ఒక ఒక వాయిస్ వినబడజేయవచ్చు చట్టసభలో. అంతకన్నా మనం చేసేదేమో.
Sir. Okay sir, okay, thank you.